తెలంగాణలో మరో 3 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి అయితే వాతావరణ శాఖ ప్రకటించింది. రుతుపవనాలు బలంగా ఉండడంతో పాటు ఉపరితల ఆవర్తన ద్రోణి కూడా కొనసాగుతుందని, అలాగే బంగాళాఖాతంలో గురువారం అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్న నేపథ్యంలో అయితే తెలంగాణలో 3 రోజుల పాటు విస్తారంగా వర్షాలు కురుస్తాయని చెప్పేసి అయితే వాతావరణ శాఖ పేర్కొంది. అయితే ఖమ్మం జిల్లాలో కూడా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. మళ్ళీ వర్షాలు స్టార్ట్ అయినాయి. ఇప్పటికే ఖమ్మం జిల్లా భారీ వర్షాలతో అయితే అతలాకుతలమైంది. ఈ నేపథ్యంలో మరోసారి వర్షాలు కురవడంతో అయితే ఖమ్మం ప్రజలు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మనం చూసుకున్నట్లయితే గడిచిన 24 గంటల్లో అయితే సిద్దిపేట జిల్లా కోహెడలో అయితే 23 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అలాగే హుస్నాబాద్లో కూడా భారీ వర్షం కురిసింది. భారీ వర్షంతో అయితే హుస్నాబాద్ పట్టణం అయితే జలమయమైంది. మరో 3 రోజులు కూడా భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో అయితే అధికార యంత్రాంగం అయితే అప్రమత్తమైంది. ఎలాంటి సంఘటనలు అంటే అవాంఛనీయ సంఘటనలు మీన్స్ ప్రాణాపాయం లేకుండా అంటే మనం లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను అయితే సురక్షిత ప్రాంతాలు తరలించే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇప్పటికే మనం చూసుకోవచ్చు, గత 4 రోజుల క్రితం వర్షాలు కురుస్తున్న నేపథ్యంలోనే ఈ జిల్లాలో అయితే కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. వాటిని కూడా కొనసాగిస్తున్నారు. ఇంకా వర్ష సూచన ఉన్న నేపథ్యంలో అయితే కంట్రోల్ రూమ్లను కొనసాగిస్తున్నారు. అలాగే సిఎస్ శాంతికుమార్ ఎప్పటికప్పుడు కలెక్టర్తో మాట్లాడుతున్న సంగతి మనకు తెలిసిందే. ఇక సీఎం రేవంత్ రెడ్డి కూడా ఇప్పటికే వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు. అలాగే పంట నష్టపోయిన రైతులకు కూడా పరిహారం అందజేస్తామని కూడా ప్రకటించారు. సో 3 రోజుల పాటు అయితే తెలంగాణ వర్షాలు ఉన్నాయని చెప్పేసి అయితే వాతావరణ శాఖ అయితే చెప్తుంది. ఈ నేపథ్యంలో అధికారులు కావచ్చు, అలాగే అంటే క్షేత్రస్థాయిలో ఉన్న అధికారులు కావచ్చు ఇప్పటికే అప్రమత్తమయ్యారు. చాలామంది కూడా అంటే భారీ వర్షాలు ఉంటే ఒకవేళ అధికారుల సెలవులు కూడా క్యాన్సిల్ చేస్తామని చెప్పేసి అయితే ఉన్నతాధికారులు చెప్తున్నారు. సో తెలంగాణలో ఇప్పటికే కురిసిన భారీ వర్షాలతో అయితే ప్రాజెక్టులు కూడా నిండుకుండలా మారిపోయాయి. అటు శ్రీరామ్ సాగర్ కావచ్చు, అలాగే ఎల్లంపల్లి కావచ్చు, ఇక మనం కిందికి వస్తుంటే మేడిగడ్డ కావచ్చు, ఇక్కడ మొత్తం భారీ వర్షాలు అయితే కురిసిన నేపథ్యంలో అయితే నిండిపోయాయి. శ్రీరామ్ సాగర్ గేటు తెరిచి అయితే నీటిని అయితే కిందికి వదులుతున్నారు. ఇటు లోయర్ మానేర్ డ్యామ్ కూడా నిండడానికి వస్తుంది. మోయదుమ్మ వాగు కూడా భారీ ప్రవాహంతో వస్తుండడంతో అయితే ఇంకా ఇవాళ సాయంత్రం కానీ రేపు ఉదయం వరకు కానీ ఎల్ఎండి నిండే అవకాశం ఉంది. ఇక మిడ్ మానేర్ కూడా నిండు కుండలా మారిపోయింది. అటు అప్పర్ మానేర్ కూడా నిండి వాటర్ అయితే కిందికి వస్తున్నాయి. మనం చూసుకుంటే ఇక అలాగే ఎల్లంపల్లి నుంచి నీటిని ఎత్తిపోత అయితే కొనసాగిస్తున్నారు. సో మరోవైపు శ్రీరామ్ సాగర్ నుంచి ఇటు ఎల్ఎండి కావచ్చు, ఎంఎండి కావచ్చు వాటర్ అయితే కొనసాగుతున్నాయి. ఏది ఏమైనట్టు కూడా ఇంకా 3 రోజుల పాటు వర్షాలు ఉన్న నేపథ్యంలో అయితే అందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ప్రభుత్వ యంత్రాంగం కోరుతుంది.